Hello, welcome back to S P R Reddy YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్లకి, అలాగే శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటిదాకా ఎవరైతే S P R Reddy YouTube channel subscribe చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర వచ్చేసి టూ వీలర్ నుంచి వెళ్ళి మన దగ్గర లారీ దాకా అయితే ప్రతి ఒక్క స్పేర్స్ అందుబాటులో, రన్నింగ్ ఐటమ్ అయితే ప్రతి ఒక్కటి ఉంటుంది. ముఖ్యంగా మన దగ్గర వచ్చేసి టైమింగ్ మాత్రం కాంప్రమైజే లేదు. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ బిఫోర్ పక్కా ఓపెన్ అవుతుంది మన షాపు పొద్దుగాల. సాయంత్రం అయితే నైన్ థర్టీ టెన్ వరకు మన షాప్ ఓపెన్ ఉంటుంది. అలాగే మన అడ్రస్ వచ్చేసి పాత వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుసు అండి, కొత్త వాళ్ళకి మాత్రం ఎవరికైనా తెలియని వాళ్ళకైతే మరొకసారి చెప్తున్నాను. మన అడ్రస్ వచ్చేసి ఘట్కేసర్ లోపలికి వచ్చిన తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంకు వెనకాలండి. హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి పక్క నుంచి వెళ్ళే కేఎల్ఆర్ అని పెద్ద బోర్డు కనబడుతుంది. అందులోకి ఎంట్రీ అయిపోయిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుంటే మన శ్రీసాయి ఆటోమొబైలే ఉంటుంది. ఫస్ట్ రైట్లో మాత్రం బోర్డు ఉంటుంది. కేఎల్ఆర్ లోపలికి వచ్చేటప్పుడు కూడా మనకి ఇంతకుముందుకైతే బోర్డు ఉండేది. కొంచెం జిహెచ్ఎంసీ వాళ్ళు అబ్జెక్షన్ చేసి బోర్డు మాత్రం తీయడం జరిగింది. అక్కడ నుంచి ఫస్ట్ మీరు లోపలికి ఎంట్రీ కాండి. ఎంట్రీ కాగానే మనదైతే రైట్ ఫస్ట్ ఎంట్రీ కాగానే ఫస్ట్ రైట్ తీసేసుకుంటే మన సాయి శ్రీ సాయి ఆటోమొబైల్ అయితే వస్తుంది. ఆరు నుంచి పొద్దుగాల ఆరున్నర నుంచి వెళ్ళి మాత్రం మ్యాక్సిమం నైట్ తొమ్మిదిన్నర పది దాకా మన షాప్ అవైలబుల్ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని రకాలే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు చూస్తున్నది మాత్రం డెఫ్ ఆయిల్ అండి. డెఫ్ ఆయిల్ టాటా డెఫ్ ఆయిల్ ఒరిజినల్ది ఉంటుంది. మన దగ్గర ఎలాంటి డూప్లికేట్ ఉండదు. ప్రత్యేకంగా మనం పొద్దున్నే hydraulic oils, engine oils almost మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. Thank you.